Hi friends, welcome to my channel. ఈరోజు APలో గ్రామ వాలంటీర్ పరిస్థితి ఏంటి అనే న్యూస్ మీద మాట్లాడుకుందాం. అయితే గ్రామ వాలంటీర్ కొనసాగించాలా లేదా అని టాపిక్ మీద చూద్దాం. ముందుగా నా ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. న్యూస్ అప్డేట్ కోసం ఎప్పటికప్పుడు మీకు నేను పెట్టే వీడియోస్ రావడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా నా వీడియో చూసి నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే వాలంటీర్ల పరిస్థితి ఏంటి? APలో వాలంటీర్ల భవిష్యత్ ఏంటన్నది ప్రశ్నార్థకంగా మారింది. వాలంటీర్లు లేకుండానే నిన్న పెన్షన్ల పంపిణీ నైంటీ ఫైవ్ పర్సెంట్ పూర్తి చేయడంతో భవిష్యత్తులో వారి సేవలను ప్రభుత్వం వినియోగించుకుంటుందా అనే ప్రశ్న తలెత్తుతుంది. వాలంటీర్లు లేకపోతే పెన్షన్లు ఆగాయా అని డిప్యూటీ సీఎం పవన్ సైతం అన్నారు. దీంతో వారి సేవలను రాష్ట్రంలో ఎలా కొని వినియోగిస్తారన్నది చర్చనీయాంశమైంది. అటు తమను విధుల్లోకి తీసుకోవాలని వాలంటీర్లు కోరుతున్నారు. అయితే వాలంటీర్ల వ్యవస్థ అనేది కొనసాగించాలా లేదా అనేది గవర్నమెంట్ ఆలోచిస్తుంది ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి వాలంటీర్ల సేవలు నచ్చింది అనేది ఒక లైక్ చేయండి. వాలంటీర్లు మీకు ఎంతమంది జాబ్ కోసం వెయిట్ చేస్తున్నారు అనేవాళ్ళు ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే వాలంటీర్ల సేవలు మాకు అందాలి అని కోరుతున్న వారు కూడా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇలాంటి కొత్త కొత్త అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. వాలంటీర్ల సేవల గురించి మీకు వీలైతే ఒక కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ వరకు షేర్ చేయండి. Thank you.